Tollywood comedians Viva Harsha, Praveen ప్రధాన పాత్రల్లో నటించిన సినిమా బకాసుర రెస్టారెంట్. ఈ మూవీని ఎస్జే శివ దర్శకత్వం వహించారు. ఆగస్ట్ 8న రిలీజ్ కానున్న ఈ మూవీ ట్రైలర్ ని హీరో Sudheer Babu రిలీజ్ చేశారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
Thanks for coming అండి. సుబ్బు అన్న, thank you for coming. Satyam Rajesh గారు, thank you sir. Rajesh గారు సత్యం సినిమా తర్వాత సత్యం రాజేష్ అని ఎలా వచ్చిందో, ఈ సినిమా తర్వాత మా అందరికీ బకాసుర వివేక్, బకాసుర అమర్ అలా రావాలని కోరుకుంటున్నాం. సో ఇందులో నలుగురు కొత్త వాళ్ళు, అంటే కొంతమంది 2-3 సినిమాలే చేశారు. జయకృష్ణ కొన్ని సినిమాలు చేశాడు. మేము నలుగురు జీరోలు అయితే ఆ పక్కన ఒక నెంబర్ ఉండాలి, ఆ నెంబరే ప్రవీణ్ అన్న. ఆ నెంబర్తో మా అందరికీ వాల్యూ వచ్చింది. సో ఆయన ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ అయినా మాకు హీరో అయినా. సో ప్రవీణ్ అన్న, ఈడు బాగానే ఎక్స్ట్రాలు అన్నట్టు చూస్తున్నారన్న మీరు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ స్వాగతం. అండ్ then Sudheer Babu గారికి స్వాగతం. హారర్ కామెడీ అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు మనకి ప్రేమ కథ చిత్రం. దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మా సినిమా సార్ ప్రేమ కథా చిత్రం కన్నా ఇంకొంచెం డబల్ కామెడీతో, డబల్ థ్రిల్లింగ్తో, డబల్ హారర్తో ఉంటుంది సార్. అండ్ then ప్రతి ఒక్కరికి ఆకలేసిద్ది, భోజనం చేస్తాం. కానీ నవ్వుతో ఎవరు భోజనం చేయలేరు. ఆగస్ట్ 8న బకాసుర రెస్టారెంట్ సినిమాకి వస్తే మీ కడుపు నిండా నవ్వులతో మేము బయటికి పంపిస్తాం. మా సినిమా గురించి నేను ఇదొక్కటే చెప్పగలను. ఇంకా చాలా మాట్లాడాలి. ఖచ్చితంగా మా సినిమా సక్సెస్ అయింది. ఆ సక్సెస్ మీట్లో మాట్లాడతాను.
Today, standing over here, if I can reflect back my journey, starting from my first movie, Patas, वहाँ से लेके यहाँ तक, आज Bakasura Restaurant, I'm really, really very grateful that Telugu film industry has opened its arms and welcomed me. And this movie, Bakasura Restaurant, is not just a movie, it is something which is very memorable to me. And through this movie, I got very good friends. And especially our director, Shiva Garu, I'm really very grateful that you gave me the opportunity to play the role of Mouni.
Praveen
ఏమని?
నాకు one of the favourite actors, comedians. నా దగ్గరికి ఎవరైనా వచ్చి డైరెక్టర్ స్టోరీ చెప్పిన తర్వాత ఫ్రెండ్స్ క్యారెక్టర్కి ఎవరైనా ఉన్నారా అని చెప్పగానే నాకు ఏమైనా ఛాన్స్ ఇస్తే ఫస్ట్ మా ప్రవీణ్ బాగుంటాడు అని చెప్తూ ఉంటారు.
హుహు. హుహు.
ఎందుకంటే ఫస్ట్ ప్రేమ కథ చిత్రంలో ఉన్నప్పుడు తను మోర్ ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ.
నేను వినలే మరి.
బట్ కలిసి చేసేటప్పుడు I mean it's always like a team player. ఇప్పుడు మనం కనిపించాలి ఆ టైప్ అనేది కాకుండా సీన్ వర్కౌట్ అవ్వాలి, సీన్ వర్కౌట్ అవడానికి ఏం చేస్తే బెటర్, సో ఆ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఎక్కువ ఉండేవి. అండ్ ఎస్పెషల్లీ ప్రేమ కథ చిత్రం టైంలో అంటే కెమెరా ఇలా సెట్ చేసిన తర్వాత అప్పుడు డైలాగ్ రాసేవాళ్ళు మారుతి గారు. సో విదిన్ 5 మినిట్స్లో 10 మినిట్స్లో we have to figure out అది ఎలా చేస్తామని చెప్పి. సో ప్రవీణ్ ఉండడం వల్ల అది ఈజీగా కుదిరింది అనమాట. సో ఇప్పుడు ప్రవీణ్ బాబు అయిపోయాడు.
అందరికీ నమస్కారం అండి.
హ్మ్. మొన్నంటే మొన్నెప్పుడొచ్చినా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం.
విచ్చేసిన స్నేహితులకి, మెసేజ్ చేసేస్తున్నావు, నెట్ లేదు అంటున్నావు.
బకాసుర రెస్టారెంట్ ఈవెంట్కి నేను అడగగానే వచ్చిన మా అన్న Sudheer Babu గారికి చాలా చాలా thanks.
మెసేజ్ చేసేస్తున్నావు, నెట్ లేదు అంటున్నావు.
Actually ఆయన వెళ్ళడానికి రీజన్ కొంచెం మా సినిమాకి, మా జీవితాలు మలుపు తిప్పిన ప్రేమ కథా చిత్రానికి ఎంతో కొంత సారూప్యం ఉంది కాబట్టి నేను ఆయన్ని పిలిచాను.
మరి నెట్ ఎక్కడి నుంచి వచ్చింది?
పిలిచిన వెంటనే ఆయన వచ్చారు. నాకు బాగా గుర్తు, ప్రేమ కథా చిత్రం సక్సెస్ మీట్ ఇక్కడే ఇదే వేదిక మీద జరుపుకున్నాం. Thank you Sudheer అన్న, thank you very much.
అందరికీ గుడ్ ఈవినింగ్. మీడియా వారికి welcome.
Good night.
ఈ సినిమా బకాసుర రెస్టారెంట్ అని ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు బాగా తెలుసు. Praveen is very good friend of mine. వాడికి నాకు ఒక నిమిషం కూడా పడదు ఒకసారి రారని. మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే, ఇది నాకు ఫస్ట్ సినిమా కొత్త బంగారు లోకం తర్వాత షూటింగ్ కలిశాడు. అలాగే నేను బాగా ఎలా ఉన్నారా అన్నాడు. షాక్, నన్ను రావట్లేడు ఏంటని. రాన్నాడు ఏంటి, నన్ను నిజంగా రాన్నాడా లేకపోతే అలా వినిపించింది అనుకున్నాను. వాడి సినిమా చూసాను బాగా బాగా అని మాట్లాడుతున్నాడు. ఒరే అని నేను డౌట్, నాకు ఇప్పుడు కలిసిన ముందని సాయంకాలంలోగా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు నాకు. ఆ రోజు నుంచి స్టార్ట్ ఈ రోజు దాకా మేము వెరీ గుడ్ ఫ్రెండ్స్. ఫ్యామిలీ కానీ, వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ పిల్లలు కానీ, మా ఫ్యామిలీ కానీ, మేము ఆల్మోస్ట్ లైక్ ఫ్యామిలీ. ఇది నేను చాలా దూరం నుంచి చాలా ఫాస్ట్గా వచ్చాను, అప్పటికి లేట్ అయిపోయాను. 7:30కి వస్తాను, కానీ చాలా దూరం నుంచి లేట్ అవుతుందని చెప్పాను, అందుకే వచ్చాను అరగంట.
కొన్ని కథలు ఎక్కడ మొదలవుతాయి, ఎక్కడి వరకు చేరుకుంటాయని చెప్పడానికి బకాసుర రెస్టారెంట్ ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. ముఖ్యంగా ఫస్ట్ గెస్ట్లు ఈ స్టేజ్లో ఇంత నవ్వులు పుట్టించడానికి ముఖ్య కారణం యాంకర్ గారు. యా, మీకు thank you అండి. అండ్ ఈరోజు ప్రవీణ్ అన్న గారి పిలువగానే ప్రేమ కథ చిత్రాన్ని రిమెంబర్ చేస్తూ Sudheer Babu గారు వచ్చారు. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సత్యం రాజేష్ గారికి, సుపర్ణ గారికి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, టీంకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే, ఈ కథ నా దగ్గరకు నేను ఆలోచించినప్పుడు ఫస్ట్ నేను విరూపాక్షలో వర్క్ చేశాను సార్. విరూపాక్షలో వర్క్ చేయడం వల్లనే నేను ఈరోజు డైరెక్టర్ అవుతున్నాను. సో నాకు మొదటి అవకాశం ఇచ్చిన కార్తీక్ అన్నకు thanks చెప్పుకుంటున్నాను. అండ్ విరూపాక్షలో నాతో పాటు పనిచేసింది అనిల్, నా అసోసియేటివ్, విరూపాక్షలో ఉండేవాడు. సో ఫస్ట్ నేను ఒక కథ రాయగానే చాలా బాగుంది, డెఫినెట్గా మనం దీన్ని సినిమా చేయొచ్చు, కథను డెవలప్మెంట్ చేద్దామని. తర్వాత అనిల్ ఇంట్రడ్యూస్ చేసింది ఇద్దరిని, మా ఈపీ వినయ్ గారు అండ్ సాయి గారు. వినయ్ ఫస్ట్లో రైటర్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు.